హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్యలో ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నిన్న నీకు సుఖాన్ని పంచిందే ఆ అమ్మాయి ఎంత తీసుకుందేంటి? అసహ్యంగా చూస్తూ అతన్ని అడిగింది మేఘన. ఆ మరుక్షణమే ఆమె చెంప గట్టిగా పగలడంతో ఆ గది మొత్తం రీసౌండ్ వచ్చింది. వింటూ ఉన్నాను కదా అని నీ నోటికొచ్చినట్లు మాట్లాడితే రిజల్ట్ ఇలానే ఉంటుంది. నా దగ్గర నా వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఏంటి అన్నావు? బజారు మనిషా? ఏ బజార్లో తను తిరగడం చూసావేంటి నువ్వు? నా కోసం వచ్చిన తను బజారు మనిషి అయితే ఇప్పుడు నువ్వు కూడా నా కోసమే ఈ రూమ్లోకి వచ్చావు కదా, నిన్నేమనాలి? నీకెంత కావాలి? సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు ఆకాష్. ఆ మాటల్ని అస్సలు భరించలేకపోయిన ఆమె, మీరు నన్ను చాలా అవమానిస్తున్నారు ఆకాష్ గారు, ఉక్రోషంగా అంది. ఇప్పుడు తెలిసిందా ఎదుటివారిని అవమానిస్తే ఆ నొప్పి ఎలా ఉంటుందో? కనీసం ఇప్పటి నుంచైనా ఎదుటి వాళ్ళ గురించి చీప్గా మాట్లాడడం మానేయి అని చెప్పి ఆమె భుజం పట్టుకుని లాక్కుని వెళ్ళి డోర్ తీసి ఆమెని బయటికి గెంటేసి డోరు ఆమె మొహం మీదే వేశాడు ఆకాష్. దాంతో కోపంగా ఆ గది వైపే చూస్తూ, వదిలిపెట్టను, నన్ను ఇంత అవమానించిన నిన్ను, నీ వెనక ఉన్న దాన్ని ఎవ్వరిని వదిలిపెట్టను. నేనంటే ఏంటో అతి త్వరలోనే మీకు చూపిస్తాను అని కచ్చిగా అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మేఘన. తను రెడీ చేసిన న్యూస్ స్క్రిప్ట్ ఒకసారి చూసి, ఎంత పెద్దవారైనా భగవంతుడికి అందరూ సమానమే అని ధైర్యంగా ఎదురు నిలబడి చెప్పిన ఒక అమ్మాయి. ఆమె మాటకి గౌరవం ఇచ్చి తన హోదాని సైతం మర్చిపోయి మామూలు వ్యక్తిగా అందరితో పాటు క్యూలో నిలబడి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకున్న the great business man Anand Raj అని ఉన్న హెడ్లైన్స్ చూసి, ఇలా అయితే కర్ర విరగదు పాము చావదు అన్నట్లుంటుంది, ఛానల్ మీద కూడా ఎటువంటి గొడవలు రావు అని అనుకుని ఆ స్క్రిప్ట్ని అలానే న్యూస్ రీడర్ టీంకి అందించి టైంకి టెలికాస్ట్ చేయమని చెప్పింది ధాత్రి. ఓకే మేడం, మేము చూసుకుంటాం అని వారు చెప్పడంతో, సరే ఒక హీరోయిన్ని ఇంటర్వ్యూ తీసుకోవాలి, నేను వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా చూడండి, అసలే పెద్దవాళ్ళకి సంబంధించిన న్యూస్ అని మరీ మరీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. ఆమె వెళ్ళగానే అక్కడికి వచ్చిన భవ్య ఆ స్క్రిప్ట్ టేబుల్పై ఉండడం చూసి, ఇప్పుడు చూడవే నీ తలరాతని నేను ఎలా మారుస్తానో అని మనసులో అనుకుని ఎవ్వరికీ కనిపించకుండా ఆ స్క్రిప్ట్ తీసి తన చేతిలో ఉన్న న్యూస్ స్క్రిప్ట్ అక్కడ పెట్టి ధాత్రి రెడీ చేసిన స్క్రిప్ట్ నలిపి డస్ట్బిన్లో పడేసి అక్కడి నుంచి ఏమీ తెలియనట్లు వెళ్ళిపోయింది ఆమె. అది ఎవరూ గమనించకపోవడంతో న్యూస్ రీడర్ అందులో ఉన్నట్లే న్యూస్ చదువుతూ ఉంది.
అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకువచ్చి చేతిలో పెట్టడంతో అది కలో నిజమో తెలియక షాక్లో అలా చూస్తూ ఉండిపోయింది సహస్ర. పాపం పిచ్చిపిల్ల, తనకి జాబ్ వచ్చిందంటే తనే నమ్మలేక షాక్ తిన్నట్లుంది. ఇంత టాలెంటెడ్ పర్సన్ని జాబ్లో పెట్టుకుని మన బాస్ ఈ కంపెనీని ఎలా రన్ చేస్తాడో ఏంటో, అంతా దేవుడి దయ అని మనసులో అనుకుంటూ ఉన్నాడు విహారీ. అప్పుడే అక్కడికి అటెండర్ వచ్చి, విహారీ సార్, కొత్తగా అపాయింట్ అయిన బాస్ పిఏని ఆయన పిలుస్తున్నారు, ఆమె ఎవరో కొంచెం పంపిస్తారా అని చెప్పాడు. ఆ మహాతల్లి ఎవరో కాదు నాయనా, ఇదిగో ఈ నా ముందు శిలా విగ్రహంలో నిలబడి ఉందే ఈమె. కాసిన్ని చల్లటి నీళ్లు తెచ్చి ఆమె మొహాన్ని కొట్టు, షాక్ నుంచి తేరుకుని సార్ దగ్గరికి వెళుతుంది అని విహారీ చెప్పడంతో అలానే చేశాడు అటెండర్. దాంతో తుళ్ళిపడి చూసి, ఏంటి నీళ్లు ఎలా కొట్టారు? మీ ఆఫీస్లో కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వారికి ఇది welcome చెప్పే పద్ధతా? మొహం మీద పడిన నీటిని తుడుచుకుంటూ అడిగింది సహస్ర. అందరికీ కాదు మేడం, ఇది మీకోసం మాత్రమే స్పెషల్. లోపల మా బాస్ మీకోసం వెయిటింగ్, మీరు వెళితే మేము మా పని చూసుకుంటాం అని చెప్పాడు అటెండర్. ఏంటి బాస్ పిలుస్తున్నాడా? ఉత్సాహంగా అడిగింది సహస్ర. మరీ అంత ఆనందపడిపోకండి మేడం, డిసప్పాయింట్ అవుతారు చెప్పాడు అటెండర్. ఏంటి ఈ ఆఫీస్లో అందరూ ఏదో తేడాగా ఉన్నట్లున్నారు అని అనుకుని, ఇంతకీ మన బాస్ ఎలా ఉంటాడేంటి? హ్యాండ్సమ్గా, అమ్మాయిలా, కలల రాకుమారుడిలా ఉంటాడా? అడిగింది సహస్ర. అంతకు మించి మీరు ఎక్స్పెక్ట్ చేయని రీతిలో ఉంటారు మేడం అన్నాడు అటెండర్. అయితే లైన్ వేసుకోవచ్చు అనమాట మనసులో అనుకోవాల్సిన మాట పొరపాటున పైకి అనేసింది సహస్ర. దయచేసి అంత సాహసం చేయకండి మేడం, ఇలానే మీ ముందు వాళ్ళు కూడా సాహసించి ఆ తర్వాత అతన్ని భరించడం కష్టమని తెలుసుకుని దుకాణం సదిరేశారు. మీరైనా సరే కనీసం ఒక 2 నెలలైనా ఈ కంపెనీలో జాబ్ చేయాలని ఆశపడుతున్నాను మేడం చెప్పాడు అటెండర్. అప్పశకునపు పక్షి అని అతన్ని మనసులో కచ్చిగా తిట్టుకుని, నీకంత భయం వద్దు బ్రదర్, సహస్ర ఇక్కడ, సహస్రతో మామూలుగా ఉండదు అని ఫోర్స్ కొడుతూ, ఇంతకీ బాస్ క్యాబిన్ ఎక్కడా అని అడిగింది ఆమె. అక్కడ అంటూ అటు చూపించాడు అటెండర్. దాంతో స్టైల్గా నడుచుకుంటూ ఆనంద్ క్యాబిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళింది సహస్ర. గుడ్ మార్నింగ్ సార్ అంటూ చైర్ వైపు చూసిన ఆమెకి అందులో ఉండవలసిన ఆమె బాస్ కనిపించలేదు. ఏంటి ఇక్కడ బాస్ లేడు, కొంప తీసి నిద్ర వస్తుందని టేబుల్ కింద పడుకోలేదు కదా అని అనుకుంటూ ఆ టేబుల్కి అటు ఇటు మూడు పక్కలా వెతికి అక్కడెక్కడా అతను లేకపోవడంతో లేడే, ఏమైపోయాడు అని ఆలోచిస్తూ ఉంది ఆమె. అప్పుడే తన పర్సనల్ గదిలోంచి ఫైల్ చూసుకుంటూ బయటకు వచ్చిన ఆనంద్ కొంచెం ఎదురుగా నిలబడి ఉన్న ఆమెని చూసుకోకుండా ఆమెకి డాష్ ఇచ్చాడు. దానితో ముందుకు వెళ్ళి ముందున్న టేబుల్కి ఆమె తల గుద్దుకుంది.
హబ్బా అంటూ తల రుద్దుకుంటూ, ఎవరది, కళ్ళు కనిపించట్లేదా అని వెనక్కి తిరిగి అక్కడ ఆనంద్ ఉండడంతో, ఓ నువ్వా మిస్టర్, ఏంటి ఈ రోజంతా నాతో తిట్లు తింటాను అని ప్రతిజ్ఞ ఏమైనా తీసుకున్నావా ఏంటి? ప్రతిసారి నాకే ఎదురొస్తున్నావు విసుగ్గా అంది ఆమె. ఆమె వైపు చాలా కూల్గా చూస్తూ వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు ఆనంద్. అది చూసి, నువ్వేంటి ఆ సీట్లో కూర్చున్నావు? ఆ సీట్ ఎవరిదో తెలుసా? ఈ company CEO mister Anand Raj గారిది. అసలే ఆయన అదొక టైప్ అంట. అతను కానీ నిన్ను ఈ చైర్లో చూశాడే అనుకో, నీ తోలు వలిచి ఆయనకి చెప్పులు కుట్టించుకుంటాడు. మర్యాదగా లే అంది సహస్ర. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు ఆనంద్. చెప్పేది నీకే మిస్టర్, వినిపించట్లేదా? అయినా ఎందుకు ప్రతిసారి నాతోనే చెప్పించుకోవాలని చూస్తున్నావు? బాస్ రాకముందే ఆ చైర్ నుంచి లెగవయ్యా మగడా విసుక్కుంటూ అంది ఆమె. దాంతో కళ్ళెత్తి సీరియస్గా ఆమె వైపు చూశాడు ఆనంద్. ఆ చూపుకి ఏదో తెలియని భయం మనసులో వేయడంతో, సారీ, ఏదో ఫ్లోలో అనేశాను, కానీ నువ్వు ముందు అక్కడి నుంచి లెగు అంటూ అతని దగ్గరికి వెళ్ళి అతని చెయ్యి పట్టుకుంది ఆమె. అప్పుడే ఆ గదిలోకి ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ పర్మిషన్ తీసుకుని లోపలికి వచ్చాడు విహారీ. అతన్ని చూసి ప్రాణం లెగిసి వచ్చినట్లు అనిపించడంతో, సమయానికి వచ్చారు విహారీ గారు. ఇతను ఎవరో చూడండి, వచ్చి మన బాస్ సీట్లో కూర్చున్నాడు. వెంటనే సెక్యూరిటీని పిలిపించి ఇతన్ని బయటికి గంటించండి. అసలే మన బాసు తిక్కలోడని మీరు చెప్పారు కదా, ఆ తిక్కలోడు గనక తన చైర్లో ఇతను ఉండడం చూశాడు అంటే అతనితో పాటు మీకు కూడా అయిపోతుంది క్లాసు అంది సహస్ర. దానితో అదిరిపడిన విహారీ, నిజంగా ఇది పిచ్చిదనుకుంటా అని మనసులో తిట్టుకుని, నేను అలాగేం అనలేదు సార్, ఇందులో నాకేమీ సంబంధం లేదు, ఈ అమ్మాయి ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతుంది, నేను అందుకే చెప్పాను సార్ ఇలాంటి వాళ్ళని జాబ్లో పెట్టుకోకూడదు అని అని కంగారు కంగారుగా తడబడుతున్న మాటలతో అన్నాడు విహారీ. ఏం మాట్లాడుతున్నారు విహారీ సార్, మీరే కదా బయట మన సార్కి లెక్కలేనంత తిక్క ఉంది, అతనికి తిక్క వస్తే ఎవరు కనిపిస్తే వాళ్ళ మీద పడి అరిచి కరిచి చంపేస్తాడు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని నన్ను హెచ్చరించారు, మరి ఇప్పుడేంటి మీకేమీ సంబంధం లేదు అంటున్నారు నవ్వుతూ అడిగింది సహస్ర. దానితో చంపేసేలా ఆమెను చూస్తూ, అమ్మా మహాతల్లి, నువ్వంటున్న ఆ తిక్కల సార్, సారీ సారీ, మన బాస్ ఈయనే ఆనందరాజు గారు అంటూ ఆనంద్ వైపు చూపించాడు విహారీ. దాంతో నెత్తి మీద పిడుగుపడినట్లు ఫీల్ అయింది సహస్ర.
ఒక్కసారి సరిగ్గా చూసి చెప్పండి, అతను ఇతనేనా? భయంగా అడిగింది ఆమె. ఊ అంటూ తల ఊపాడు విహారీ. దాంతో కంగారుగా అటు ఇటు పరిగెత్తి ఎక్కడ దాక్కోవాలో తెలియక ఆనంద్ ఎదురుగా ఉన్న టేబుల్ కింద దాక్కుంది ఆమె. వెల్డన్ మిస్టర్ విహారీ, ఈ కంపెనీ మేనేజర్ అయినందుకు కంపెనీ సక్సెస్కి మీరు ఎంత కారణమవుతున్నారో తెలియదు, కానీ ఆఫీస్కి వచ్చిన కొత్త వాళ్ళకి నా గురించి చెప్పడంలో మాత్రం చాలా సక్సెస్ అవుతున్నారు అన్నాడు ఆనంద్. ఆ మాటకి గిల్టీగా ఫీల్ అవుతూ I'm sorry sir తల వంచుకుని చెప్పాడు విహారీ. మనం ఒకరి ముందు తల వంచుతున్నాము అంటే దానికి సరైన రీజన్ ఉండాలి విహారీ. అదే మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. మిమ్మల్ని అహ్మదాబాద్లో మనం కొత్తగా కడుతున్న ఫ్యాక్టరీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. రేపటి నుంచి మీ వర్క్ అక్కడ అన్నాడు ఆనంద్. దానితో గుండెలో రాయి పడడంతో సార్ అంటూ పిలిచాడు విహారీ. ఫైర్ చేయకుండా ట్రాన్స్ఫర్ చేస్తున్నందుకు సంతోషించండి. అక్కడైనా స్టాఫ్కి బాస్ తిక్క గురించి కాకుండా వర్క్ గురించి చెప్తే మీరు వర్క్లో ఉంటారు సీరియస్గా చెప్పాడు ఆనంద్. దాంతో చేసేదేమీ లేక ఓకే సార్ అని చెప్పి బయటికి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి I'm very sorry sir, మళ్ళీ ఇది రిపీట్ చేయను. ఏదో ఆ అమ్మాయిని భయపెట్టడానికి చెప్పానే తప్ప you are the best boss in the world sir. మా ప్రతి కష్టాన్ని అర్థం చేసుకుని మమ్మల్ని ఆదుకుంటూ మీ కుటుంబ సభ్యులలా మమ్మల్ని చూసుకుంటున్నారు. మీ గురించి అలా అన్నందుకు నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను. I'm so sorry అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విహారీ. ఆ మాటలన్నీ విన్న సహస్ర ఆ విషయం చెప్పాడని తెలిసినందుకే ట్రాన్స్ఫర్ చేస్తే ఈ తిక్కలోడిని పట్టుకుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడాను. ఇంకా నీ బ్రతికి ఆఖరి అధ్యాయం మొదలైందే సహస్ర. ఇంకా జీవితం మీద ఆశలు వదిలేసుకోవడమే. అయినా ఇంట్లో చక్కగా పెళ్లి చేస్తామమ్మా, పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళి హాయిగా కాపురం చేసుకో అంటే విన్నావా? ఉద్యోగం చేస్తాను, ఊళ్ళు వెళతాను అంటూ రోడ్ల మీద పడ్డావు. ఇప్పుడు చూడు, జీవితంలో ఎలాంటి సుఖానికి నోచుకోకుండా కన్యగానికే పైకి పోతున్నావు. బాగా తీరిందా అని తనను తాను తిట్టుకుంటూ ఉంది ఆమె. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఈ రోజంతా అక్కడే కూర్చుని వర్క్ చేస్తావా లేదా బయటకు వచ్చేదేమైనా ఉందా అని అడిగాడు ఆనంద్. ఆ మాటతో ఏడుపు తన్నుకురాగా రాగం తీస్తూ బయటకు వచ్చి సార్ అంటూ అతని కాళ్ళ మీద పడిపోయింది సహస్ర. అది చూస్తున్న ఆనంద్ పెదవులు అందంగా విచ్చుకున్నాయి. సార్ సార్, ఏదో తెలియనితనంతో పిచ్చిదాన్ని, తింగరి బుచ్చిని, ఆవేశమే తప్ప ఆలోచన లేని మట్టి బుర్ర వేసుకుని నోటికి హద్దు అదుపు లేకుండా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేశాను. ఈ పిచ్చిదాని మీద కొంచెం జాలి చూపించి దయార్థ హృదయంతో క్షమించండి సార్. ఆఫీస్లో జాయిన్ అయిన మొదటి రోజే ఫైర్ అయ్యాను అని తెలిస్తే మా తమ్ముడు నవ్వి నవ్వి చచ్చిపోతాడు. మా అమ్మ వెంటనే పెళ్ళి అంటుంది.
అమ్మ మాట తప్ప మరో ఆలోచన లేని మా నాన్న వెంటనే సై అంటాడు. ప్లీజ్ సార్, ఈ అనామకురాలిపై కొంచెం జాలిని చూపించండి సార్ అంటూ బ్రతిమిలాడింది సహస్ర. ఏయ్, నీకైనా మెంటలా? అసలు నువ్వు మాట్లాడే మాటలతో ఒకదానితో ఒకదానికైనా పొంతనుందా? ఒక పక్కన అమ్మా నాన్న తమ్ముడు ఉన్నాడు అని చెప్తూనే అనామకురాలిని అంటావేంటి అరిచాడు ఆనంద్. ఏమో సార్, అవన్నీ నాకు తెలీదు, మీరు మాత్రం నన్ను క్షమించాల్సిందే డిమాండ్ చేస్తున్నట్లు అంది సహస్ర. ముందు పైకిలే అన్నాడు ఆనంద్. అమ్మయ్యా, ఇందాకటి నుంచి వంగి వంగి నడుం పట్టేసింది అని అనుకుంటూ పైకి లేచి నడుం సెట్ చేసుకుని ఇప్పుడు చెప్పండి సార్ అంది ఆమె. కోపంగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు ఆనంద్. అప్పుడే బయట నుంచి వచ్చిన అటెండర్ సార్ అంటూ కంగారుగా పిలిచాడు. ఏమైంది అడిగాడు ఆనంద్. అది సార్ అంటూ వెంటనే అతని టేబుల్ మీద ఉన్న రిమోట్ తీసుకుని అతని ఎదురుగా ఉన్న ఎల్ఈడి స్క్రీన్ ఆన్ చేశాడు అటెండర్. అటెండర్ ఎందుకు అంత కంగారు పడుతున్నాడు? ఆ స్క్రీన్పై వచ్చే న్యూస్ చూసి ఆనంద్ ఎలాంటి రియాక్షన్ తీసుకుంటాడు? దీనితో ధాత్రి జీవితం ఏమవుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.